దైవస్తుతి గీతములను
చెరసాల్లో ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే అర్ధరాత్రి వేళ దైవరాజ్య స్తుతి గీతములను పాడుచు దేవుని స్తుతించుచు ఉన్నారు. కావుననే అలాగని ఆ యొక్క దేవుని వాక్కు అనే ఉప్పు నిత్యము తోటి వారి ఎదుట వినయవంతులను చేస్తుంది. గమనించండి, సంఖ్యాకాండము 12వ అధ్యాయం 3వ వచనంలో మనం ఎంత ఎత్తు ఎదిగినా ఒదిగేవారిగా చేయును దేవుని వాక్కు. సంఖ్యాకాండములో 12వ అధ్యాయం 3వ వచనములో మోషే గొప్ప ప్రవక్తగా చూస్తూ ఉన్నాం. ఆ భూమి మీద సంచరించు మానవులందరిలో మోషే మహావినయవంతుడు. గమనించండి, దేవుడే స్వయముగా తన కనిపించి తన సంఘాన్ని నడిపించమన్నప్పుడు 6 లక్షల మందిని నడిపించిన మోషే నేనే నడిపించానని గర్వానికి వెళ్ళలా. మనం ఇంట్లో నలుగురిని పోషిస్తూ ఉంటే నేను సంపాదించా, నా వల్లే మీరు తింటున్నారు, లేకపోతే ఎక్కడుందో మీకు ఇదంతా అని గర్వానికి వెళతాం. వీడికి 4 మార్కులు ఎక్కువ వస్తే చాలు పరీక్షల్లో, హాఫ్ ఇయర్లీలో నాకే ఎక్కువ వచ్చింది, క్వార్టర్లీలో నాకే ఎక్కువ వచ్చింది, ఫైనల్ పరీక్షల్లో నాకే ఎక్కువ వచ్చిన గర్వానికి వెళతాం. ఎంత ఎదిగినా ఒదిగి ఉండే మనస్సు. మోషే మహావినయవంతుడిగా వాక్యము తెలియజేస్తున్నది కారణం దేవునిలో ఆయన ఉన్నాడు, వాక్కు ఆయనలో ఉన్నది కాబట్టి ఆ విధంగా నీవు నేను ఎదగగలిగినప్పుడు దేవుని చేత ఆశీర్వదించబడతాం.